నమస్తే, MCTV న్యూస్కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. బెంగళూరు బస్టాండ్లో కాల్వ సమస్యను పరిష్కరించండి, మున్సిపల్ కమిషనర్ను ఆదేశించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. madanapalle పట్టణంలోని బెంగళూరు బస్టాండ్ నందు కాల్వ సమస్యను పరిశీలించిన ఎమ్మెల్యే. అన్నమయ్య జిల్లా madanapalle సబ్ డివిజన్లో గత ఏడాది స్వైర విహారం చేసిన అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పట్టుకున్న madanapalle పోలీసులు 6 మందిని అరెస్టు చేసి వారి వద్ద నుండి 20 లక్షల రూపాయలు విలువ చేసే సొత్తును స్వాధీనం చేసుకోవడం జరిగిందన్న డీఎస్పీ మహేంద్ర. బెంగళూరు బస్టాండ్లో కాల్వ సమస్యను పరిష్కరించాలని మున్సిపల్ కమిషనర్ ప్రమీలను ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశించారు. నేడు madanapalle పట్టణంలోని బెంగళూరు బస్టాండ్ నందు డ్రైన్ సమస్యపై ఆయన సమీక్షించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ వర్షాలు కురిస్తే డ్రైనేజీ నీరు రోడ్లపైకి వస్తోందని, దీంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నట్లు తన దృష్టికి రావడం జరిగిందన్నారు. దీంతో సమస్యను ప్రత్యక్షంగా పరిశీలించానన్నారు. పట్టణ జనాభా పెరిగిన నేపథ్యంలో ఇదే ప్రాంతంలో మరొక డ్రైన్ నిర్మించాల్సి ఉండగా కొన్ని ఆక్రమణలు అడ్డు వస్తున్నాయని అన్నారు. ఎవరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా కాల్వ నిర్మాణం పనులు చేపట్టాలని ఎమ్మెల్యే మున్సిపల్ కమిషనర్ను ఆదేశించారు.
Madanapalle బెంగళూరు బస్ స్టాండ్లో ఒక పాట్ హోల్స్ పడిపోయి చాలా అసభ్యంగా ఉండింది. దానికి ఇప్పుడు తక్షణం ఒక రోడ్ కంప్లీట్ చేశాము. ఇంకా రోడ్ ఓపెన్ చేయాలంటే ఇప్పుడు ఏదైతే డ్రైనేజ్ వాటర్ అంతా వస్తుందో ఆ 2-3 డ్రైన్ వాటర్ కలిపి ఏదైతే ఇది బెంగళూరు బస్ స్టాండ్ వెనుక భాగం బహుదా కొంతమంది ఆక్రమించారు, దానికంతా ఇప్పుడు తొలగించాల్సిన అవసరం వస్తుంది. లేదా ఆల్టర్నేట్ చూస్తామంటే కూడా ఎక్కడ కూడా అర్థం కాకుండా ఉన్నది. కాకపోతే ఏదైతే పాత కాలువలు ఉన్నాయో యథావిధిగా ఉంచుతూ మిగతా దానిపైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఆలోచన చేస్తున్నాము. తప్పకుండా ఏదైతే ప్రజలకు మంచి ఉంటుందో, మంచి అవసరం ఉంటుందో దానిపైన చర్యలు తీసుకొని దాన్ని తప్పకుండా కాల్విస్తామని తెలియజేస్తాం.
అన్నమయ్య జిల్లా madanapalle సబ్ డివిజన్లో గత ఏడాదిగా స్వైర విహారం చేసిన అంతర్రాష్ట్ర దొంగల ముఠాను ఎట్టకేలకు madanapalle పోలీసులు అరెస్టు చేశారు. 20 లక్షల చోరీ సొత్తు స్వాధీనం చేసుకోవడంతో పాటు 6 అంతర్రాష్ట్ర దొంగలను అరెస్టు చేశారు. madanapalle డీఎస్పీ మహేంద్ర కథనం మేరకు సబ్ డివిజన్లోని ముదివేడు పోలీస్ స్టేషన్లో 3 ఇళ్లలో చోరీ కేసులు, Madanapalle 1 town, 2 town, taluka police స్టేషన్లలో నమోదైన 3 చోరీ కేసులను తీవ్రంగా తీసుకుని దర్యాప్తు చేశామన్నారు. విశ్వసనీయ సమాచారంతో శుక్రవారం రాత్రి madanapalle సమీపంలోని సర్కారు తోపు వద్ద 6 వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారించగా 6 ఇళ్లలో జరిగిన చోరీ విషయం బయటపడిందన్నారు. 6 చోరీ కేసుల్లో షేక్ మౌలాలి, ఎన్ శంకర, పాలెం నరసింహులు, నవీన్ కుమార్, ఏ విశ్వనాథ్ రెడ్డి, ఎన్ రమేష్ అనే 6గురిని అరెస్టు చేశామని డీఎస్పీ వెల్లడించారు. వీరి వద్ద 150 గ్రాముల బంగారం, 762 గ్రాముల వెండి వస్తువులు, 5,28,000 నగదు మొత్తం కలిపి 20 లక్షలు విలువ చేసే చోరీ సొత్తు స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ కేసులో ప్రతిభ చూపిన 12 మంది పోలీస్ కానిస్టేబుళ్లకు రివార్డులు ప్రకటించామని డీఎస్పీ వెల్లడించారు.
మొత్తం తీసుకో.
అది కూడా పడాలి కదా ఆయన.
కొంచెం బాలు వెనక్కి వస్తాయి కదా.
నువ్వు వెనక్కి తీసుకొచ్చి
సార్ ఒకసారి చూడండి సార్ ఇక్కడ.
సార్ అది కూడా ముందర పెట్టింటే బాగుంటుంది సార్.
వద్దులేనా?
చెయ్యి.
అది ఏందో కనపడడం లేదు.
కనపడుతుంది.
కనిపిస్తుంది, కనిపిస్తుంది. ఒక్క నిమిషం సరే, చూడండి.
కనీసం సార్ అలాగే ఉండండి.
అలాగే.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ కారణం మన దగ్గర ఉన్న 6 కేసుల్లో 6 మంది ముద్దాయిల్ని దొంగతనం అంటే బంగారు, వేరియస్ వెండి ఐటమ్స్, మళ్ళీ అలాగే క్యాష్, దాంట్లో ముద్దాయిల్ని పట్టుకోవడం అయింది. దాని గురించి మనం ప్రెస్ మీట్ పెట్టడం అయింది. దీంట్లో మెయిన్ ఏంటంటే ఈ కేసు వివరాలు చూస్తే ముదివేడు పోలీస్ స్టేషన్లో 3 కేసులు, 74/25, 164/24, 42/25, ఈ 3 కేసులు ముదివేడు పోలీస్ స్టేషన్. మళ్ళీ అలాగే వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి వచ్చేలోపు 65/25, 97/25, ఈ రెండు వన్ టౌన్ పోలీస్ స్టేషన్కి సంబంధించింది. ఇంకోటి వచ్చేసి తాలూకా, ఇది 2 టౌన్ పోలీస్ స్టేషన్. సో దీంట్లో మెయిన్ ఏంటంటే మనకి మొత్తం దీంట్లో ఎంత రికవరీ చేస్తున్నామంటే గోల్డ్ వచ్చేసి 150 గ్రామ్స్, సిల్వర్ ఐటమ్స్ వచ్చేసి 762 గ్రామ్స్, క్యాష్ వచ్చేసి 5,28,000. సో దీని టోటల్ వర్త్ వచ్చేసి 20 ల్యాక్స్. సో దీంట్లో మెయిన్ 6 ముద్దాయిలు వాళ్ళ వివరాలు చూస్తే వాళ్ళ పేర్లు వచ్చేసి షేక్ మౌలాలి, వాడొచ్చేసి 52 సంవత్సరాలు, madanapalle మండలం వేంపల్లి. వీడిపైన ఆల్రెడీ కూడా ఈ ముద్దాయి పైన ఆల్రెడీ బీకొత్తకోటలో ఎర్రచందనం కేసులు 2 ఉన్నాయి. ఇంకా A2 వివరాలు చూసుకున్నట్టయితే ఎన్ శంకర్, ఈడొచ్చేసి కేఎస్ఆర్టీసీలో కండక్టర్ కమ్ డ్రైవర్ కూడా. A3 వచ్చేసి పాలెం నరసింహులు, 40 సంవత్సరాలు, ఇతను బేల్దారి పనిచేస్తుంటాడు, గౌనివారిపల్లి. A4 వచ్చేసి నవీన్ కుమార్, తను వచ్చేసి 30 సంవత్సరాలు, పాకలవారిపల్లి, madanapalle మండలం.
తన పైన వచ్చేసి madanapalle తాలూకాలో ఇసుక కేసు కూడా ఒకటి ఆల్రెడీ ఉన్నిన్నది. A5 వచ్చేసి విశ్వనాథ్ రెడ్డి, తను వచ్చేసి 60 సంవత్సరాలు, చింతమాకులపల్లి, కుర్బాలకోట మండలం. తన పైన ముదివేడు పోలీస్ స్టేషన్లో ఎక్సైజ్ కేసు కూడా ఆల్రెడీ ఉంది. A6 వచ్చేసి నీరుగట్టి రమేష్, 44 సంవత్సరాలు, తను వచ్చేసి టైల్స్ పని చేసుకుంటా ఉంటాడు, గంగవరం మండలం, చిత్తూరు జిల్లా. సో దీంట్లో ఈ కేసులో డిటెక్ట్ అవ్వడానికి బాగా పనిచేసిన సిసిఎస్సిఐ గారు మరియు వాళ్ళ సిబ్బంది, అలాగే మా రూరల్ సిఐ వాళ్ళ సిబ్బంది, ముదివేడు పోలీస్ స్టేషను వాళ్ళ సిబ్బంది అందరూ కూడా చాలా బాగా కష్టపడ్డారు. ఈ కేసులు ట్రేస్ అవడంలో చాలా బాగా వర్క్ చేశారు. సో వాళ్ళందరికీ నా ప్రత్యేక అభినందనలు.
రక్తదానం చేయడం ద్వారా ఒక వ్యక్తిని కాదు ఒక కుటుంబాన్ని కాపాడిన వారవుతామని madanapalle ప్రభుత్వ ఆసుపత్రి blood bank medical officer Naveen Kumar పేర్కొన్నారు. నేడు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా సత్సంగ్ ఫౌండేషన్, స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి, లయన్స్ క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. నేడు madanapalle పట్టణంలోని స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి నందు రక్తదాన శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ horsley hills విభాగం రాజశేఖర్, స్వాస్థ్య మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి డాక్టర్ కృష్ణతేజ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఉదయం 9 గంటల నుండి సాయంత్రం వరకు తమ ఆసుపత్రి నందు రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగిందన్నారు. ఈ శిబిరంలో రక్తదాతలు పాల్గొని రక్తదానం చేసి ప్రాణదాతలు కావాలని కోరారు. మీరు దానం చేసే రక్తం ప్రమాదంలో ఉన్న వారి ప్రాణాలు, తలసేమియా, డయాలసిస్ పేషెంట్లను కాపాడిన వారవుతామని చెప్పారు.
ఆయన భయపడుతున్నాడు. ఖాళీ పడుకునే కదా, భయపడి లాగేసింది. ఫస్ట్ టైం డోనర్స్ అంట సార్ వీళ్ళంతా.
విజయ్ అన్న. పడితే అందరూ పడతారు సార్.
అందరూ పడతారు.
జూన్ 14 సందర్భంగా వరల్డ్ రక్తదాత డొనేషన్ డే సందర్భంగా ఇక్కడ మన స్వస్థ హాస్పిటల్ నందు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మన లయన్స్ క్లబ్ రాజశేఖర్ గారు వారి హెల్ప్తో, వారి ఆధ్వర్యంలో అండ్ స్వస్థ హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో government hospital staff and government hospital blood bank team సహకార్యంతో ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరగడం జరిగింది. ఇప్పటి వరకు దాదాపు 5 నుంచి 10 వరకు బ్లడ్ కలెక్షన్ జరిగింది. ఈ సంవత్సరం థీమ్ ఏమనగా "Give blood, hope for the life, together we save the life."
మెయిన్ ఈ నినాదంతో ఈ year blood donations and blood camps అన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది రాష్ట్రమంతంగా. ఈరోజు ఇప్పటికే ఆల్మోస్ట్ ఈ వీక్, ఈ వారంలో సుమారుగా దగ్గర దగ్గర 100 నుంచి 200 పైగా బ్లడ్ కలెక్షన్ చేయడం జరిగింది. ఇవన్నీ చాలామంది పూర్ పేషెంట్స్కి అండ్ బ్లడ్ నీడ్ ఉన్న పేషెంట్స్కి చాలా వరకు చాలా హెల్ప్ అవుతాయి. సో దీనికి అందరూ ప్రతి ఒక్కరూ కృషి చేసి కొంచెం వరకు బ్లడ్ డొనేషన్ చేసి అందరికీ అవగాహన చేయడమే ఈ మెయిన్ ఈ రోజు సందర్భంగా అందరికీ తెలియజేయడం చేస్తాం.
జూన్ 14వ తారీఖు ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా మన Satsang foundation, Swasthya hospital, Lions Club Horsley Hills branch Rajasekhar Reddy sir మరియు Madanapalle blood bank medical officer మరియు బ్లడ్ బ్యాంక్ సిబ్బంది వీళ్ళందరి ఆధ్వర్యంలో స్వాస్థ్య హాస్పిటల్ దగ్గర బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. సో మంచి స్పందన వస్తుంది. ఇప్పటికే చాలా మంది వచ్చి డొనేషన్ చేస్తున్నారు. ఇంకా రావాల్సిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈరోజు మొత్తం దేశవ్యాప్తంగా చాలా చోట్ల ఈ రక్తదాన శిబిరాలు జరుగుతున్నాయి. ఈ అన్ని శిబిరాల్లో పాల్గొన్నటువంటి రక్తదాతలకు ఇప్పటి వరకు ఇంతకు ముందు ఇస్తున్నటువంటి రక్తదాతలందరికీ కూడా ఈ రక్తదాతల దినోత్సవ సందర్భంగా ఒకసారి కృతజ్ఞతలు తెలుపుతూ మన లయన్స్ క్లబ్ హార్స్లీ హిల్స్ బ్రాంచ్ మరియు స్వాస్థ్య హాస్పిటల్ ఆధ్వర్యంలో ఇప్పటికే 5 బ్లడ్ డొనేషన్ క్యాంపులు ఏర్పాటు చేయడం జరిగింది. మన madanapalle బ్లడ్ బ్యాంక్కి దాదాపు 200 నుంచి 250 యూనిట్లు బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఈ 250 యూనిట్ల బ్లడ్ కనీసం ఒక 500 నుంచి 600 మంది ప్రాణాలను వివిధ రకాలుగా కాపాడుతుంది. సో ఇటువంటి కార్యక్రమాలు మేము సత్సంగ్ తరపున ఎన్నో చేస్తున్నాము. మాతో పాటు కలిసి చేసినందుకు Horsley Hills branch Rajasekhar Reddy sir గారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతూ, blood bank, government hospital blood bank సిబ్బందికి, మెడికల్ ఆఫీసర్ గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, సపరేట్గా క్యాంప్ ఏర్పాటు చేయాల్సిన అవసరం లేదు. బ్లడ్ డొనేషన్ ఎవరికైనా మీకు చేయాలని ఆశ ఉన్న వాళ్ళు నేరుగా గవర్నమెంట్ హాస్పిటల్ని సంప్రదించి ఎప్పటికప్పుడు మీరు బ్లడ్ డొనేషన్ చేయొచ్చు. ప్రతి 3 నెలలకు ఒకసారి బ్లడ్ డొనేషన్ చేయడం వల్ల మీరు ఇంకొకరికి సహాయపడతారు. అంతేకాకుండా మీ హెల్త్ కూడా చాలా బెనిఫిట్స్ వస్తుంది. సో ప్రతి ఒక్కరు ఇంకా ఈరోజు సాయంత్రం వరకు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంప్ జరుగుతుంది. ఎవరన్నా ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు గ్యారంటీగా వచ్చి క్యాంప్లో పాల్గొనాల్సిందిగా కోరుతుంటూ.
ఈ క్యాంప్ నిర్వహించడానికి సత్సంగ ఫౌండేషన్ వారికి, స్వాస్థ్య హాస్పిటల్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, వచ్చే జూలై 10వ తారీఖున మళ్ళీ 10, 11వ తారీఖు 2 తారీఖుల్లోనే ఇటు ఇక్కడే సేమ్ క్యాంపస్లో మళ్ళీ రక్తదాన శిబిరం ఉంటుంది. ప్రజలందరూ ఇందులో పాల్గొని స్వచ్ఛందంగా రక్తం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను. మరొకసారి ప్రపంచ రక్తదాత దినోత్సవ శుభాకాంక్షలు. Thank you.
బులెటిన్లో షార్ట్ బ్రేక్.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back. Municipal కార్మికుల పిల్లలకు తల్లికి వందనం వర్తింప చేయాలని, సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్న మాట కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోవాలని మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద మున్సిపల్ వర్కర్స్ యూనియన్ నిరసన వ్యక్తం చేసి వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ రాష్ట్రంలో 48,000 మంది మున్సిపల్ ఇంజనీరింగ్ మరియు పారిశుద్ధ కార్మికుల పిల్లలకు తల్లికి వందనం నిధులు జమ కాకపోవడం కార్మికులందరినీ తీవ్ర అసంతృప్తికి గురిచేసిందన్నారు. చిరుద్యోగులకు సంక్షేమ పథకాలు అమలు చేస్తామన్న మాట కూటమి ప్రభుత్వం నిలబెట్టుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. పారిశుద్ధ కార్మికులకు ఆదాయ పరిమితితో సంబంధం లేకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలన్నీ వర్తింపచేస్తామని ప్రభుత్వాలు హామీలు ఇచ్చాయని, ఇంజనీరింగ్ కార్మికులు చాలీ చాలని వేతనాలతో బతుకుతున్న తమ కుటుంబాలకు కూడా సంక్షేమ పథకాలు వర్తింపచేయాలని ప్రభుత్వాలను మొరపెట్టుకుంటున్నారని తెలిపారు. ఒకే కుటుంబంలో ఎంతమంది పిల్లలు ఉన్నా తల్లికి వందనం అమలు చేస్తామని తెలుగుదేశం కూటమి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారని, కానీ ఆచరణలో వచ్చేటప్పటికీ అందుకు భిన్నంగా మున్సిపల్ కార్మికుల పిల్లలకు మొండిచేయి చూపారని ఆరోపించారు. తక్షణమే ముఖ్యమంత్రి స్పందించి మున్సిపల్ పారిశుద్ధ ఇంజనీరింగ్ కార్మికుల పిల్లలకు తల్లికి వందనంతో పాటు ఇతర ప్రభుత్వ సంక్షేమ పథకాలని వర్తింపచేస్తూ ఉత్తర్వులు జారీ చేయాలని డిమాండ్ చేశారు.
మున్సిపల్ పారిశుద్ధ కార్మికుల సమస్యలపైన సబ్ కలెక్టర్ గారికి మెమరాండం ఇవ్వడానికి సబ్ కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. అందుకు అనుగుణంగా రాష్ట్రంలోనే మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి పారిశుద్ధ ఆప్కాస్ కార్మికులకు, డైలీ వేజ్ కార్మికులకు, ఇంజనీర్ సెక్షన్లో పనిచేస్తున్న కార్మికులకు, చాలీ చాలని జీతాలతో బతుకుతున్న కార్మికులకు ప్రభుత్వం ఇచ్చే ఏ పథకం కూడా రాకుండా చేసినారు. మరి గత ప్రభుత్వంలో కూడా అమ్మఒడి పథకం కూడా పడలేదు. అనేక మార్లు చెప్పడం జరిగింది. గవర్నమెంట్తో మేము అనేక మార్లు మెమరాండం ఇవ్వడం కూడా జరిగింది. ధర్నా కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం, గత ప్రభుత్వాన్ని అడిగినాం, ఈరోజు ఈ ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మీరు తల్లికి వందనం పెట్టారు, అదే పథకం ప్రజలకు వర్తిస్తోంది. మరి అదే పథకం పారిశుద్ధ కార్మికులకు చాలీ చాలని జీతాలు తీసుకుంటున్న వాళ్ళ పిల్లలకు ఎందుకు వర్తింపజేయదు?
వాళ్ళు పర్మనెంట్ ఉద్యోగస్తులు కాదు, వాళ్ళు లేబర్ కింద పనిచేస్తున్నటువంటి డైలీ వేజెస్ కార్మికులు, అదేవిధంగా ఆప్కాస్లో పనిచేస్తున్న కార్మికులు, ఇంజనీర్ సెక్షన్లో పనిచేస్తున్న కార్మికులు. అటువంటి పేద కార్మికులకు ఇచ్చేదానికి మీరు ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు? వాళ్లకు కూడా ప్రభుత్వం ఏ పథకాలు అయితే విడుదల చేస్తుందో ఆ పథకాలన్నీ వర్తింపజేయాలనేసి ఈరోజు మేము రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు మెమరాండం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వాన్న మా పైన దయ చూపి మా పిల్లలకు తల్లికి వందనం పథకాన్ని వర్తింపజేయాలనేసి కోరుకుంటున్నాం.
రాష్ట్రంలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తల్లికి వందనం పథకాన్ని గురువారం ప్రారంభించారు. శుక్రవారం తల్లుల అకౌంట్లో జమ అయిందని చెప్పుకుంటా ఉన్నారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపాలిటీలలో పనిచేస్తున్న పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికుల పిల్లలకు తల్లికి వందనం పథకం వర్తింపు కాలేదు. ఇక్కడ పనిచేస్తున్నటువంటి డైలీ వేజెస్ వర్కర్లు కానీ, ఆప్కాస్ వర్కర్లు కానీ, ఇంజనీరింగ్ కార్మికుల ఆధార్ కార్డు కొడితే నెట్లో వీళ్ళ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని చూపిస్తూ ఉంది. గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి ప్రభుత్వ సంక్షేమ పథకాలు ఏవి కూడా వర్తింపు కాకుండా పారిశుద్ధ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు తీవ్రంగా సంక్షేమ ఫలాలకు దూరంగా ఉన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వం అమ్మఒడి పథకాన్ని కూడా ప్రవేశపెట్టింది. ఆ రోజు కూడా పారిశుద్ధ కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, ఇతర చిరుద్యోగులంతా కూడా నష్టపోయారు. కానీ కూటమి ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఎన్నికల మేనిఫెస్టోలో కూడా కాంట్రాక్ట్ కార్మికులకు, అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ, చిరుద్యోగులందరికీ కూడా సంక్షేమ పథకాలన్నీ కూడా వర్తించే విధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే చర్యలు తీసుకుంటామని గొప్పగా కూడా ఊరంతా తిరిగి ప్రచారం చేశారు. నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ ప్రభుత్వం చేసినటువంటి విధానాలే కూటమి ప్రభుత్వం కూడా అవలంబిస్తూ ఉంది. తక్షణమే దీన్ని ఏదైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అని పేరు చూపిస్తూ ఉందో దాన్ని తక్షణమే డిలీట్ చేసి అందరికీ కూడా మున్సిపల్ కార్మికుల పిల్లలందరికీ కూడా తల్లికి వందన పథకం వర్తించే విధంగా రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకొని ఆ విధంగా ప్రకటన చేయాలని సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు మున్సిపల్ కార్మికుల సమస్య పైన స్థానిక madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట నిర్వహిస్తున్న ధర్నాకి All India Students Federation AISF Annamayya జిల్లా సమితి నుంచి పూర్తి మద్దతు తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నారా లోకేష్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు రెడ్ బుక్ అని, ఇంకా సభలు మహాసభలని, ఇంకా రకరకాల సభలు పెట్టి ఏ ఒక్కరికి ఆంక్షలు లేకుండా పేద బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పేద ప్రజలకి ప్రభుత్వ పథకాలన్నీ కూడా వర్తింపజేస్తాం కూటమి ప్రభుత్వం లేక అధికారంలోకి వస్తాయని చెప్పినటువంటి నారా లోకేష్ గారు, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు నిన్నటి రోజున రిలీజ్ చేసినటువంటి తల్లికి వందనం పథకాన్ని కార్మికులకు, మలమూత్ర విసర్జనాల కార్మికులు, మలాలు ఎత్తుకుంటూ బతుకుతున్నటువంటి కార్మికులు, చాలీ చాలనిటువంటి జీతాలతో బతుకుతున్నటువంటి కార్మికులకి ఈ యొక్క విధంగా చేయడం చాలా బాధాకరం అనేసి ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్గా తెలియజేస్తా ఉన్నాం. 15,000 రూపాయలు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది విద్యార్థులకి 15,000 రూపాయలు జమ చేస్తామని చెప్పారు. కానీ ఇప్పుడు 13,000 రూపాయలు మాత్రమే ఖాతాల్లోకి జమ చేస్తా ఉన్నారు. ఇది మాట్లాడితే స్కూళ్ళ డెవలప్మెంట్ కోసం మేము వేస్తున్నామని అంటున్నారు. గతంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం లాగానే ఈ కూటమి ప్రభుత్వం, ప్రస్తుత విద్యాశాఖ మంత్రి ఈ విధంగా విద్యార్థుల్ని, విద్యార్థి తల్లిదండ్రుల్ని గత ప్రభుత్వం ఏ విధంగా మోసం చేసిందో ఈ ప్రభుత్వం కూడా అదే విధంగా మోసం చేస్తామని చెప్పినని ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్గా అభిప్రాయపడతా ఉన్నాం. ఇప్పటికైనా స్పందించి ఇలాంటి మలమూత్ర విసర్జనాలు ఎత్తుతున్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ సెక్షన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, అదేవిధంగా స్వీపర్లు, ఈ విధంగా పనిచేస్తున్నటువంటి కార్మికుల పిల్లల్ని గుర్తించే ఆంక్షలు లేకుండా ప్రతి ఒక్కరికి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేద విద్యార్థులకి ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం అమలు చేయాలని చెప్పినని ఆల్ ఇండియా స్టూడెంట్స్ ఫెడరేషన్గా తెలియజేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఇదే ఈ కార్మికులు చేస్తున్నటువంటి పోరాటానికి పూర్తిగా మద్దతు ఇచ్చి మీ స్వయంగా ఈ పోరాటాల్లో సన్నిహితమవుతామని చెప్పినని ఈ సందర్భంగా ప్రభుత్వానికి తీవ్రంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం.
అని చెప్పినారు. కానీ మాకు తల్లికి వందనం మాకు అవకాశంలో ఉన్నా కానీ మాకు ఇవ్వడం లేదు. మాకు పర్మనెంట్ జాబ్ వస్తుంది. అది ఒక్కటే కాదు, 45 ఏళ్ళు కానీ మాకు ఏదే కానీ గవర్నమెంట్ ఇంకా ఏది రాలేదు. మేము అవకాశంలో పనిచేస్తున్నాం కానీ మా బిడ్డలకి ఏది రాలేదు. పర్మనెంట్ జాబ్ పర్మనెంట్ జాబ్ అంటారు. అట్లయినా పర్మనెంట్ చేస్తారంటే అట్లా చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం అన్నా దయచేసి దయ చూసి మాకు పర్మనెంట్ అయినా చేయండి, లేకపోతే మా పిల్లలకు దారైనా చూపించమని మేము అడుగుతున్నాం.
సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని madanapalle మున్సిపల్ ఇంజనీరింగ్ కాంట్రాక్టు కార్మికులు డిమాండ్ చేశారు. నేడు madanapalle మున్సిపల్ కార్యాలయం ఎదుట వారి రిలే నిరాహార దీక్షలు 11వ రోజుకు చేరుకున్నాయి. ఈ కార్యక్రమంలో ఇంజనీరింగ్ విభాగ కాంట్రాక్టు కార్మికులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, 15 సంవత్సరాలు నిండిన కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్ చేశారు. గత ప్రభుత్వం తమకు హామీ ఇచ్చి మోసం చేసిందని, ఎన్నికల ముందు కూటమి నాయకులు ఇచ్చిన హామీని నెరవేర్చాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం స్పందించని పక్షంలో నీటి సరఫరాను, వీధి లైట్లను నిలుపుదల చేయడం జరుగుతుందని తెలిపారు. వీరి ఆందోళనకు పలు సంఘాల నాయకులు మద్దతు తెలిపారు.
అధికారులకు, అనధికారులకు అందరికీ మా హృదయపూర్వక నమస్కారములు. గత 11 రోజులుగా మదనపల్లిలో సమ్మె చేస్తున్నాము. ఏ పనులకైనా ఆటంకం కలగకుండా మా సమస్యలు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలని మేము ఇక్కడ నిరసన కార్యక్రమం చేస్తున్నాము. అయితే ప్రభుత్వం మరి ఇప్పటికి కానీ మా మీద దృష్టి పెట్టలేదు. అందువలన మేము నోటీస్ పీరియడ్ అయిపోయిన తక్షణము 22వ తేదీ నుంచి కూడా పూర్తి మెరుపు సమ్మె చేస్తున్నామని అందరికీ తెలియజేస్తూ, దీనికి పుర ప్రజలు కూడా మాకు సహకరించాలని విన్నవించుకుంటున్నాం.
రాష్ట్రంలోని ఇంజనీర్ సెక్షన్ విభాగం చేస్తున్న సమ్మె ఈరోజు ముందు దశలో ప్రారంభించిన వాళ్ళు 22 రోజులు అవుతుంది, వెనక దశలో 11 రోజులు అవుతుంది. ఇదే విధంగా ఇంతవరకు మాకు చర్చలకు పిలుపు రాలేదు. ఇదే విధంగా అయితే జేఏసీగా ఏర్పడినాము. ఇప్పుడు మొత్తంలో 23 సంఘాలు కలిసినాయి. ఈ సంఘాలు అన్నీ కలిసి 22వ తేదీ అర్ధరాత్రి నుండి పూర్తిగా సమ్మె, మెరుపు సమ్మె చేస్తున్నాం. వాటర్ సెక్షన్ కానీ, లైటింగ్ కానీ, మున్సిపల్ డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్ సంబంధించిన శాఖలు ఎన్ని ఉన్నాయో అన్నిటినీ నిలిపేస్తాం. 29వ తేదీ అర్ధరాత్రి నుంచి 22 అర్ధరాత్రి నుంచి మీరు మా సమస్యలను, న్యాయమైన డిమాండ్లను వెంటనే గవర్నమెంట్ వారు చర్చలకు పిలిచి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అయినా ఎన్నికలలో ఇచ్చిన హామీలను అమలు చేయక ప్రజలను మోసం చేస్తోందని కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఎస్ రెడ్డి సాబ్ విమర్శలు గుప్పించారు. నేడు madanapalle పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ రైతులు, మహిళలు, యువతకు ఇచ్చిన హామీలను అమలు చేయలేదన్నారు. ఏ ఒక్క సంక్షేమ అభివృద్ధి పథకాలను అమలు చేయడం లేదని, ముఖ్యంగా తల్లికి వందనం పథకంలో 2000 కోత పెట్టడం దుర్మార్గమన్నారు. madanapalle మెడికల్ కాలేజ్, madanapalle జిల్లా బీటీ కళాశాలను university, Kadapa Bengaluru railway line area ఏమయ్యాయని ప్రశ్నించారు. ఏడాది పాలనలో ఇచ్చిన సూపర్ 6 పథకాలను అమలు చేయలేక చేతులు ఎత్తేశారని ఎద్దేవా చేశారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి పాలనకు ఏడాది. ఈ ఏడాది పాలనలో కూటమి ప్రభుత్వం ఏం సాధించింది? నిన్నగాక మొన్న బీజేపీ తెలంగాణ నాయకుడు వచ్చాడు, తిరుమల కొండకొచ్చి భారతదేశంలోనే అత్యధిక నిధులు వస్తున్న రాష్ట్రం ఏదైనా ఉందంటే ఆంధ్రప్రదేశ్ అని చెప్పి బండి సంజయ్ గారు చెప్పారు.
ఆ పాటిగా నిధులు ఇస్తే ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ పరుగులెత్తేది. కానీ ఏ ఒక్క సంక్షేమ పథకం కానీ ఇప్పటి వరకు అమలు చేయలేదు. ఏ ఒక్క పథకాన్ని ఇప్పటి వరకు సమృద్ధిగా చేయకపోగా 1-2 మాత్రమే ఇప్పటి వరకు మొదలుపెట్టి పూర్తిగా సూపర్ 6 హామీల మీద నిలకడలేని తత్వాన్ని ఆంధ్ర రాష్ట్ర ప్రజలను ఏదైతే ముందు నుంచి అలవాటు ఉందో చంద్రబాబు నాయుడు గారికి వాగ్దానాలు చేయడం, మరి ఏదో ఒకటి కుర్రిపెట్టి పూర్తిగా ప్రజలను మోసం చేయడం, అది యథావిధిగా సాగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు కానీ నారా లోకేష్ గారు కానీ ఎన్నికలకు ముందు మదనపల్లికి వచ్చి ఇక్కడనే బెంగళూరు బస్టాండ్లో వాగ్దానం చేసిన అత్యంత ముఖ్యమైన వాగ్దానం madanapalle జిల్లాను చేస్తామని, దాని గురించి ఒక్క శాతం కూడా ఇంతవరకు ముందుకు కదలలేదు. ఏమని మాత్రం జిల్లా కార్యాచరణ ప్రారంభం కాలేదు. అదేవిధంగా బీటీ కాలేజీని యూనివర్సిటీ చేస్తామన్నారు, దాని గురించి కూడా ఇంతవరకు కనిపించిన దాఖలాలు లేవు. ఇకపోతే ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఎక్కడ వేసిన గొంగలి అక్కడే అన్నట్టు అది అక్కడే ఆగిపోయింది. ఉన్న ప్రభుత్వ ఆసుపత్రిని కూడా దాదాపు 50 మందికి పైన ఉద్యోగస్తులను గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తే ఒక్కరంటే ఒక్కరిని కూడా ఇక్కడికి రీప్లేస్ చేయకుండా ప్రజల ఆరోగ్యం మీద దెబ్బ కొడుతున్నది కూటమి ప్రభుత్వం. దీన్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పేద ప్రజల ఆరోగ్యం మీద మీరు దెబ్బ కొడితే మీ ఆరోగ్యం మీద పేద ప్రజలు దెబ్బ కొడతారు. దీన్ని మీరు చాలా గట్టిగా ఆలోచన చేసి ఈ పీపీపీ విధానాన్ని, ప్రైవేట్ పరం చేసే విధానాన్ని, ప్రైవేట్ ద్వారా ప్రజల దగ్గర ఫీజులు లాక్కునే విధానాన్ని పక్కన పెట్టి ఇంతకు ముందు నుంచి ఏదైతే జరుగుతూ ఉందో ప్రజలకు ఉచిత వైద్యాన్ని అందించే దిశగా మెడికల్ కాలేజీని తొందరగా పూర్తి చేసి ప్రజలకు అందించే దిశగా కూటమి ప్రభుత్వం ఆలోచన చేయాలి. అన్నిటికంటే ముఖ్యమైనది madanapalle జిల్లాను ఏదైతే వాగ్దానం చేశారో దాన్ని త్వరగా ప్రారంభించి జిల్లాని పక్కన అమలు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ తరఫున నేను మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. బెంగళూరు బస్టాండ్లో కాల్వ సమస్యను పరిష్కరించండి, మున్సిపల్ కమిషనర్ను ఆదేశించిన ఎమ్మెల్యే షాజహాన్ బాషా. madanapalle పట్టణంలోని బెంగళూరు బస్టాండ్ నందు కాల్వ సమస్యను పరిశీలించిన ఎమ్మెల్యే. అన్నమయ్య జిల్లా madanapalle సబ్ డివిజన్లో గత ఏడాది స్వైర విహారం చేసిన అంతర్రాష్ట్ర దొంగల ముఠాను పట్టుకున్న madanapalle పోలీసులు 6 మందిని అరెస్టు చేసి వారి వద్ద నుండి 20 లక్షల రూపాయలు విలువ చేసే సొత్తును స్వాధీనం చేసుకోవడం జరిగిందన్న డిఎస్పీ మహేంద్ర. ఇది వాల్టి బులెటిన్. మరిన్ని వార్తల సమాహారంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.